హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు లాస్ట్ వీక్ నేను శనివా సప్త శనివారాల పూజని మొదలు పెట్టుకున్నానని చెప్పాను కదండి. అది మొదటి వారంగా ఎంత చక్కగా చేసుకోవడం జరిగిందనండి. అదేవిధంగా ఈ శనివారం కూడా రెండో శనివారంగా పూజ చేసుకుని చక్కగా ఎంత బాగా జరిగిందోనండి ఆ పూజ కూడాని. మార్నింగే ఇలాగా శనివారం రోజు పూజ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం బాగా ఎక్కువగా చేసుకుంటాం కదండి, అందుకని చెప్పి మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేవడం జరుగుతుందండి. అలా అలా అయ్యాక ఇంట్లో కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని మా మేడు వచ్చేలోపు ఇంట్లో కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని అలాగే దేవుడి దగ్గర సర్దుకోవడం కానీ అలాగే కొన్ని పనులు ముందే చేసేసుకుని ఈలోపు ఇగోండి తను వచ్చి ఎదరంతా శుభ్రం చేస్తుందండి. తర్వాత నేను ముగ్గులు పెట్టుకోవడం కానీ శనివారం రోజన్నా సరే పూజ కార్యక్రమాలు చేసుకున్న రోజైనా సరే ఎంత పని ఉన్నా కూడా నేనే ముగ్గు పెట్టుకుంటానండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఇంటి ముందు ముగ్గులు అవి పెట్టుకుని పూజా కార్యక్రమాల్లో కూడా సప్త శనివారాల పూజ అంటే ప్రసాదాలు చేసుకుంటాం కదండి. అదేవిధంగా ఈరోజు నేను చేసే ప్రసాదాలు కానీ అవి ఎంత చక్కగా కుదిరినాయోనండి, అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. అలా అలాగే మనం ఏ పూజ చేసుకోవాలనుకున్నా విఘ్నేశ్వర పూజ చేస్తాం కదండి. ఆ స్వామికి చక్కగా కుడుముల్ని మనం నైవేద్యంగా సమర్పించుకుని పూజా కార్యక్రమాలు మొదలు పెట్టుకుంటే ఎంత మంచిదోనండి. మొదటి శనివారం నేను కుడుములు చేద్దాం అనుకున్నాను కానీ అప్పుడు చేయలేదని చెప్పి ఇప్పుడు ఆ విఘ్నేశ్వరుడికి కుడుముల ప్రసాదం నైవేద్యంగా పెడదామని చెప్పి కుడుములకు కూడా స్వామికి రెడీ చేయడం చూపిస్తాను చూడండి మీకు ఎలా తయారు చేయాలో. అసలు చక్కగా ఎంత బాగా కుదిరినాయనండి కుడుములు. అలాగ మనం ఎప్పుడైనా సరే ఏ ప్రసాదం చేయాలనుకున్నా సరే చక్కగా దైవనామస్మరణ చేస్తూ చేస్తే ఎంత బాగా కుదురుతాయోనండి. ఇదిగోండి ఈ విధంగా నేను ముందే మా మేడు వచ్చేలోపు ఇలా పూజా కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకుంటూ మధ్య మధ్యలో స్వామికి స్వామి దగ్గర అన్నీ సర్దుకుని ఈలోపు ఇదిగోండి కిచెన్లో మీకు చెప్పాను కదా కుడుములు తయారు చేస్తానని. ఆ కుడుములు కూడా మనం మొదట మనం పచ్చిశనగపప్పుని బాగా నానబెట్టేసుకుని ముందే పచ్చిశనగపప్పుని ఉడకబెట్టేసుకుంటే కొద్దిగా ఉడికినట్టు అయ్యాక అప్పుడు ఎసరు పోసేసి ఒకటికి రెండు డబ్బాలు, ఒక డబ్బా నూకైతే మనం రెండు డబ్బాల వాటర్ పోసుకోవాలండి. అలా పోసుకుంటే కుడుములు ఎంత బాగా వస్తాయో. ఈరోజు నేను కుడుముల్లోకి మీగడ వేసి తయారు చేశాను. అలాగే స్వామికి ఇష్టమైన ప్రసాదంగా మనం చెప్పే నైవేద్యాల్లో చక్కెర పొంగలి ఎంత ప్రీతికర స్వామికి ఎంత ప్రీతికరమైన ప్రసాదమనండి. ఆ చక్కెర పొంగలి కూడా ఈరోజు తయారు చేశాను. అలాగే ఇంకో ముఖ్యమైన ప్రసాదం ఏమిటంటే పులిహోర, దద్దోజనం కూడా ఎంతో స్వామికి ఇష్టమైన ప్రసాదంగా చెప్తారండి. అందుకని చెప్పి ఈరోజు దద్దోజనం, పులిహోర, కుడుములు, అలాగే చక్కెర పొంగలి ఈ నాలుగు ప్రసాదాలు తయారు చేయడానికి ఇదిగోండి కుడుముల్లో చెప్పాను కదా మీకు, పచ్చిశనగపప్పుని మొదట ఉడకబెట్టుకుని తరువాత దానికి మనం ఒక గ్లాసున్నర రవ్వ అయితే వాటర్ కూడా మూడు గ్లాసులు పోసుకోవాలి. అలా పోసుకున్నాక సరిపడా ఉప్పు వేసి దానిలోకి మనం మీగడ వేసేసుకుని అది మరిగాక అప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా బియ్యపు రవ్వ చేర్చేసుకోవాలి. ఆ బియ్యపు రవ్వ కూడా మనం ఎప్పుడైనా సరే ఇలా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు మనం లలితా బ్రాండ్ బియ్యపు రవ్వ అయినా తెప్పించేసుకోవచ్చు. లేకపోతే బియ్యాన్ని కడిగేసిన వెంటనే వడబుట్టలో పోసేసుకుని బాగా ఆరనిచ్చి దాన్ని రవ్వలా చేసుకుంటే కుడుములు ఎంత బాగా వస్తాయోనండి. అసలు ఎంత బాగున్నాయో ఈ కుడుములు. కావాలనుకుంటే పచ్చి కొబ్బరి కూడా మనం వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. నేను ఈరోజు ఒత్తి పచ్చిశనగపప్పు ఉడకబెట్టి అలాగే దానిలోకి బియ్యం బియ్యం రవ్వ చేర్చుకుంటే ఒక్క కుక్కర్ విజిల్ పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చుకుంటే చక్కగా కుడుములు రెడీ అయిపోతాయండి. అలాగే పులిహోర అని చెప్పాను కదండి, ఇదిగోండి పులిహోరకి పోపు రెడీ. ముందు వీడియోలో మీకు పులిహోర పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. అందుకని చెప్పి ఈరోజు నేను పులిహోర తయారు చేయడం చూపించలేదు. ఇదిగోండి ఈ విధంగా పులిహోరకు కూడా పోపు వేసేసుకుని తర్వాత చక్కెర పొంగల్ అని చెప్పాను కదండి. అసలు చక్కెర పొంగల్ ఎంత బాగా కుదిరిందో, ఆ స్వామికి ఇష్టమైన నైవేద్యం అని చెప్పి ఇదిగోండి దద్దోజనం కూడా మనం పెరుగు కలిపేసుకుని తర్వాత పోపు వేసేసుకుంటే చక్కగా ఉంటుందండి. చిక్కటి పెరుగుతోటి మనం రైస్ రైస్లోకి పెరుగు కలిపేసి పోపు వేసేస్తే మనకి దద్దోజనం రెడీ అయిపోతుంది. అలాగే ఇదిగోండి పులిహారకి చెప్పాను కదా, పులిహార పులుసుకి రెడీ చేసేసుకుని దానిలోకి పోపు వేసి అన్నంలోకి చేర్చేసుకుంటే మనకి పులిహార కూడా తయారైపోతుందండి. ఈ విధంగా మనం ముందు నేను దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకుని వడపప్పు, పానకం, సలివిడి తయారు చేసి పెట్టేసుకుని ఇలా కిచెన్లో మొత్తం నాలుగు రకాల ప్రసాదాలు తయారు చేసుకోవడం అయిపోయిందండి. అదేవిధంగా మీకు ఇదిగోండి చూపిస్తున్నాను. చక్కెర పొంగల్ని ఎప్పుడైనా సరే మనం ఒక అరడబ్బా బియ్యం వేసుకున్నప్పుడు అలాగే అరడబ్బా కొలతగా మనం బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. బెల్లాన్ని ముందుగా మనం బాగా ఉడక బాగా బాగా కరగనిచ్చు కరగనిచ్చుకుని పాకం వచ్చేటట్టు చేసుకుని బియ్యం అలాగే పెసరపప్పు ఉడకబెట్టేసిన దాన్ని ఇలాగ పాకంలో బెల్లం పాకంలో చేర్చుకుని బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఎంతసేపు ఉడకనిచ్చుకుంటే మనకి అంత బాగా కుదురుతుంది చక్కెర పొంగలి. దానిలోకి సరిపడా ఈరోజు నేను వెన్నపూస వేసి చేశాను. వెన్నపూస కొంచెం ఎక్కువగా వేసేసుకుని వేసుకుని చేసుకుంటే ఈ చక్కెర పొంగలి ఎంత బాగుంటుందోనండి. ఈ విధంగా బాగా కలబెట్టేసుకుని మొదట చూపించాను కదా మీకు, బెల్లం పాకం బాగా పట్టుకుని తరువాత బియ్యం పెసరపప్పు ఉడక ఉడకబెట్టిన మిశ్రమాన్ని దీనిలో కలిపేసుకుని అప్పుడు మనం మూత పెట్టుకుని ఒక్క టెన్ మినిట్స్ బాగా ఉడకనిచ్చుకోవాలి. అలా ఉడకనిచ్చుకున్న దానిలో దానిలో జీడి జీడిపప్పు వేపేసుకుని వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి ఈ చక్కెర పొంగలి. ఎంత అమోఘమైన రుచితోటి స్వామికి సమర్పించే ప్రసాదం కాబట్టి ఎంత బాగా కుదిరిందో అసలు. అమృతం అంటే ఈ ప్రసాదం ఏమనేమో అనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ ప్రసాదం చక్కెర పొంగలి. ఎప్పుడైనా సరే మనం పూజలు చేసుకోవాలనుకున్నప్పుడు రైస్ తోటి మనం ముందు వారం నేను మహానైవేద్యంగా పెట్టుకోవాలనుకున్నప్పుడు కూరలు రైస్ అవన్నీ చేసుకోకుండా ఈ విధంగా మనం మెయిన్ ప్రసాదాలుగా పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి, అలాగే ముందు వీడియోలో చూపించిన కదంబం కానీ అలాగే ఏ ప్రసాదాలైనా చేసుకోవచ్చండి.
అది కూడా ఈరోజు వినాయకమయ్యకి చెప్పాను కదండి, కుడుములు సమర్పిస్తే ఎంత మంచిదో. ఏ కోరికైనా కోరుకున్నప్పుడు మనం ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటాం కదండి. అప్పుడు మనం ఆ స్వామికి కుడుములు నైవేద్యంగా పెట్టుకుంటే ఎంత మంచిదోనండి. కుడుములు తయారు చేసుకున్నప్పుడు మనం ఎప్పుడైనా సరే పదకొండు కుడుములైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేకపోతే చిన్న చిన్న కుడుములు చేసి నూటొక్క కుడుములు చేసి పెట్టుకుంటే ఇంకా మంచిదండి. ఈ విధంగా చక్కగా నేను ఇదిగోండి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకుని ప్రసాదాలన్నీ పెట్టి స్వామికి కుంకుమతో అష్టోత్తరం, వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకుని, గోవిందనామాలు చదువుకుని, ఆ తల్లికి అష్టోత్తర శతనామావళి పూజలు సమర్పించుకుని, ఇదిగోండి మా ఫోటోలో ఎప్పుడైనా సరే ఎదురుగా చూస్తే లక్ష్మీదేవి కనిపిస్తుందండి, కొంచెం పక్కగా చూస్తే ఆ స్వామి కనిపిస్తారండి. అలాగా ఆ ఫోటో ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుందోనండి. ఇలాగ స్వామిని అన్నీ అష్టోత్తర సహస్రనామ పూజలు సమర్పించుకుని, అలాగే స్వామి అందరినీ చల్లగా కాపాడు స్వామి అని ఆ స్వామికి నమస్కారాలు తెలియచెప్పుకుని చక్కగా పూజా కార్యక్రమాలు అసలు ఎంత బాగా జరిగినాయోనండి. ప్రసాదాలు ప్రసాదాలు కుదరడం కానీ, అలాగే స్వామికి ఇవన్నీ నివేదన చేసుకోవడం కానీ ఎంతో చక్కగా జరిగింది.